ఏ ఇట్లా అంటే మేము కోపం రాదా?
మాట జారకు.
మీరు పెద్దోళ్ళు కాబట్టి మీకు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం.
వేసినోడిని ఆపిన నేను.
మా ఏజ్ ఎవడైనా వచ్చి
నేను కూడా మీరు చిన్న సమోసాలు తెచ్చిండా? తిన్నావా? తెమ్మంటావా?
తెమ్మనన్నా.
కాదా?
ఏంటిదిరా?
భయ అమ్మని కొడతారు కదా.
ఎవరు?
మొన్న లొల్లైంది వాళ్ళు గ్రౌండ్ లోకి తీసుకొని పోయినరు.
ఆడ అట్టెందుకు పోయిండు?
ఏమో భయ, వాళ్ళు గ్రౌండ్ లోకి తీసుకొని ఏమో మొన్న లొల్లైంది వాళ్ళు
ఎక్కడ గ్రౌండ్?
ఏ గ్రౌండ్?
ఏ గ్రౌండ్? ఏ
ఇక్కడ ఇక్కడ ఈ గ్రౌండ్.
దా బండి ఎక్కు.
బండి తొందర.
ఈయన అటెందుకు పోయిండు నాకు అర్థం కాదు.
ఆడు పోలే బాయ్, ఆడిని పట్టుకొని పోయారు ఫోన్ చేసి మరి.
మళ్ళీ ఎట్లా వీడియో ఏంది? వీడియో పని చేసి
ఉండని, ప్రూఫ్ లెక్క ఉంటది మళ్ళీ. ఉండని బాయ్, ఆ ప్రూఫ్ లెక్క ఉంటది మళ్ళీ వాళ్ళతోటి ఎందుకు?
సరే ఉండు. ఏరి లేదు.
ఏమో ఇట్లా గ్రౌండ్ ఉన్నా అన్నారు.
అవు. ఏంది బాయ్ ఇది నాకు అర్థం కాదు. ఏమైంది? ఎందుకు తీసుకొచ్చిర్రు అన్న?
మొన్న మామూలు చేతికేసి
ఫస్ట్ ఎవరు వేసిర్రు అడుగు.
ఎవడేసి?
మీ వాడిని అడుగు ఫస్ట్.
నేను చూసిండ్రా, నేను చూసిన.
చెయ్యి ఆడే వేసిండు. ఎవరు దొబ్బిర్రు?
వాడు వాడు వచ్చినాక మజాకులు కూడా బాగానే మీకు.
దొబ్బింది వాడే అన్న.
నేను మొత్తం చూసిన.
అన్న మేమేమైనా అన్నామా? చెప్పు.
ఎవరు?
మేమేమైనా అన్నామా?
కొట్టింది కదా వాడిని.
దొబ్బుతే కొట్టిండు అన్న ఆయన. ఫ్లోలో కొట్టిండు అన్న దొబ్బుతే. ఏ ఇట్లా అంటే మేము కోపం రాదా?
చెయ్యి ఎత్తి కొడతాడా?
దొబ్బిండు అన్న గట్టి. నువ్వు వీడియో చూసినావా?
చూసినా చూసినా కాబట్టి యారా.
దొబ్బిండు అన్న గట్టిగానే దొబ్బుతానే అన్న మేం ఫెయిల్ అయింది.
ఎందుకు కొట్టిండు? మీరు కూడా దొబ్బుంది. ఎందుకు వేసిండ్రా మీరు?
వచ్చింది ఒక దెబ్బ వేసిండు అన్న.
దొబ్బితే కొట్టినా అన్న.
అంతే.
మజాక్ ఆడింది ఎవర్రా ముందు?
అన్న ఇగో ఈ నైట్ టైం లో గిడి తీసుకొస్తారు ఇంతమంది నాకు
ఇప్పుడు ఆయన కొట్టినామా? తెచ్చినాక నన్ను కొట్టినామా? కొట్టామంటే ఆడనే కొడతాం కారా?
ఎవరు అంటారు అన్న?
కొట్టినాం కారా? కొట్టామంటే ఆడనే కొట్టేటోళ్ళం కారా? ఉన్న కాడ కొట్టినా.
అయితే ఎవరు అంటారు అన్న?
ఇప్పుడు ఆయన కొట్టినామా? కొట్టమంటారా మరి?
ఏం లేదు, మాట్లాడతాను.
కొట్టమంటారా?
అదే మాట్లాడతా.
మాట్లాడి.
కాదన్న, కొట్టుడు మేమేం కొట్టుడు.
గిట్టుడు ఏం కాదు, ఆయన దొబ్బిండు, మనోడు ఒకటి దెబ్బ వేసిండు అంతే.
ఆడు ఏమన్నాడు? వీడియో అప్పన్నాడు.
నేను కూడా ఏమన్నా
నాకు నాకు డిస్టర్బెన్స్ అవుతుంది ఇంటికాడ కొంచెం.
ఒక్క 5 minutes లో ఆపుతామని చెప్పినాం.
అరే వాళ్ళు మనోళ్ళే కావచ్చు చూడు పోరా అని నేనే పంపిన వాడిని.
అదే అన్న, మేము అప్పటికే నేను ఏమన్నా 10 minutes మేము అప్పటికే ఎవరిని డిస్టర్బ్ చేయాలి అన్న, అక్కడ 10 minutes వెళ్ళిపోతామని చెప్పిన అంతే. మనోడు ఏమన్నా నువ్వేంద్ర ఎక్కువ మాట్లాడుతున్నావు అని దొబ్బిండు. దొబ్బినాడు, మనోడు కోపం వచ్చింది, కొట్టిండు ఒకటి.
నేనేం మాట్లాడినా నాకు అడుగుతాయి పోదా?
ఫస్ట్ ఎవరు దొబ్బిర్రు?
కాదురా, ముగ్గురు కలిసి ఇప్పుడు ఆయన కొట్టిండు.
ముగ్గురు కొట్టలే ముగ్గురు ఎవ్వరు కొట్టలే.
ముగ్గురు కొట్టలే అన్న,
ఆడ ఎంతమంది ఉన్నారు?
ముగ్గురం ఉన్నాం. వీళ్ళు ఆపుతాన్లు.
మరి ఏం చేసిండు?
వీళ్ళు ఆపుతాన్లు అన్న.
ఏడా ఆపుతాను
అడగన్న, మీ వాడిని కొట్టి మేము కొట్టినామా?
మీరు ఇద్దరు కలిసి గిన్నె ఆపలే, అని దెబ్బలు పడ్డాయి. మరి ఏమైంది కథ?
ఆపినామన్నా మీ వాడిని.
అడగన్నా.
నేను ఆపిన ఆపలే, నిజం చెప్పు.
ఎప్పుడు ఆపినావు? నేను వచ్చి మాట్లాడినా, అన్న పంపించిండు, వీడియో లాపోర్రి, వీడియో బంద్ చేయరు అని చెప్పిన. మీరు ఏం చేసిర్రు?
చెప్పినావు మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, బయట
నువ్వు నాతో
చెప్పు.
మెల్లగా మాట్లాడు, మెల్లగా
మాట్లాడేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు?
నాకు కొట్టరా?
కొట్టచ్చా?
కొట్టమంటే నాన్నే కొట్టినా?
సరే ఇప్పుడు ఏం కొడతారా?
చెప్పు.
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 కొడతారా?
కొట్టేమంటే ఆనే కొట్టమారా మేము?
నువ్వు నాకు పంపించినావు, నేను పోయి మాట్లాడినా.
కొట్టేమంటే ఆనే కొట్టమారా మేము? చెప్పు, ఈడి దాకా ఎందుకు తెస్తాను చెప్పు.
ఇగో అన్న, ఏం లేదు, దొబ్బిండు.
చెప్పు. సమోసాలు తెచ్చిండా? తిన్నావా? తెమ్మంటావా? చెప్పు.
తెమ్మనన్న.
ఎడికెళ్ళి తెమ్మంటావు?
తెమ్మను.
దా మరి తీసుకురావు. చూసినావా?
ఏ నుంచి తెస్తాడో తెమ్మను, తిందాం.
చూసినావా?
అన్న మజాక్ అన్నాడు అన్న, సీరియస్ ఏం కాదన్న అది.
ఆడ వచ్చిన కాడ నుంచి నేను మజాకులు అన్నీ విన్నా. సరే మీరు మీరు చేసుకున్నారు కావచ్చు, చెయ్యేందుకు పడ్డారా ఆని మీద? ఎందుకు కొట్టే అంత మీకు ఏం అవసరం వచ్చింది?
అన్న అక్కడ మజాక్
మీకు అంత కోపం ఎందుకు వచ్చింది చెప్పు.
ఈ కోపం ఎందుకు వచ్చింది అంటే దొబ్బిండు అన్న.
దొబ్బిండన్న.
దొబ్బుతే అంత కోపం వస్తారా మీకు?
నా మాటకు విలువ ఇయ్యలే. నువ్వు మాట్లాడుతుంటే వాళ్ళు ఇద్దరు ఏం చేస్తారు? కథలు
వాళ్ళిద్దరు మాట్లాడి నేను మాట్లాడలే.
కథలు
ఎవరు చేస్తారు?
మాట జారుతాండ అన్న. మాట జారకను.
సరే నేను వచ్చినా నేను వచ్చిన.
మాట జారకను. మాట జారకు.
సరే
ఏ,
మాట జారకు, అర్థమైందా?
నేను వచ్చిన.
ఆగు.
మాట జారకు.
జారుడు ఏం చూపిస్తా?
కొట్లానికి వచ్చినావురా?
ఏంటిది?
కొట్లాడికి రాలే అన్న, నువ్వు పంపినావు అన్న, నేను పోయి మాట్లాడినా, మంచి చెప్పిన, అరే అన్న డిస్టర్బెన్స్ అవుతుందట, వీడియో బంద్ చేసుకోరు, వెళ్ళిపోయారు. ఏడికెళ్ళి వేరే కాడ ఏడికి పోయినా వేసుకోర్రి, సంబంధం లేదు.
విన్నావా?
నాకు ఇదే నా సొంత ఇల్లు కాదు, నా సొంత రెస్పాన్సిబుల్ కాదు.
సరే, నువ్వు చెప్పు.
అన్న పంపించి నేను వచ్చిన మాట్లాడినా. అసలు ఏం చేయాలి? సరే బ్రో, నేను అన్నతో వచ్చి మాట్లాడతాను అనాలి. అన్నేవాడు అని పట్టుకరాపో, నేను రాను.
ఫస్ట్ ఫస్ట్ ఏమన్నాం?
అన్నేవాడు అట, అన్నేవాడు అని పట్టుకరాపో అట.
ఏదైనా రామన్
అన్న ఫస్ట్ ఏమన్నాం తెలుసా? సరే 5 minutes తర్వాత వెళ్ళిపోతాం, అయిపోయింది.
మాట్లాడలే. ఏమో థాయ్ మసాజ్ లవడాల మసాజ్.
5 minutes తర్వాత వెళ్ళిపోతాం అని కూడా అన్నాం. అన్న ఏంటిది తమాషా అని దొబ్బిండు భయ్య.
వచ్చినప్పుడు మీకు మసాజ్, థాయ్ మసాజ్ నీకు చేయాలా?
భయ్య మా ఇచ్చి మేము మాట్లాడుకుంటాను, మేమిద్దరం మాట్లాడుకుంటాను, మేమిద్దరం.
వాని మీద కాదా? వాని మీద కాదా?
ఆన్ మీద కానే కాదు, ఆన్ మీద వెయ్యలే.
వాడు వచ్చినాక వేయలే మీరు? ఎందుకురా?
మేమిద్దరం మాట్లాడుకుంటాం.
ఇప్పుడు వీడియో చూద్దామా?
చూద్దాం.
వాళ్ళు
అన్న, మేము ఆడ థాయిలాండ్ ఏదో స్పూఫ్ ఒకటి చేసినాం మేము.
సరేరా.
ఏమైనా చేసుకోరు బ్రో.
మనోడు వచ్చిండు.
చెయ్యండి,
నాకు సంబంధం లేదు.
మరి నువ్వు
కొంచెం మెల్లగా మాట్లాడుకుంటే అయిపో కదా.
నువ్వెందుకు దొబ్బినావు?
నీతో మాట్లాడేటప్పుడు ఆడేంది వీడియో తీసుడు అవసరమా?
అరే మీరు మీరు ముగ్గురు ఉండడం కూడా వాడు మేము చేయండి చేస్తారు.
మరి వచ్చి మాట్లాడదాం దానికి.
వాడు ఒక్కడే ఉన్నాడు, మీరు ముగ్గురు ఉన్నారు, వాడు చేయందుకు ఎత్తారు?
ముగ్గురం ఉన్నాం, ముగ్గురం చేయాలి. ఈయన ఫస్ట్ ఇట్లా దొబ్బిండు ఆయనని.
దొబ్బినా అని ఇట్లా దొబ్బుడు కాదు,
నువ్వు దొబ్బిందే చెప్తాను.
నా మీద చెయ్యేసి దొబ్బుడు కాదు. ఇప్పుడు
కోపం వచ్చి కొట్టిండు అన్న ఒకటి
అంతే.
సరే ఆడు అన్న నువ్వు పంపించినావు, నేను చెప్పిన వాళ్ళు వినలే, వాళ్ళు ఏమైనా చేసుకో, ఈయన నేను చూసుకుంటా, నేను కొట్టుకుంటా, ఏమైనా చేసుకుంటా.
చూసుకుందామా?
ఏమైంది? ఏమైంది అన్న?
ఏమైంది?
నేను మాట్లాడతానా? మీరారా కొట్టినారా?
మాట్లాడతాను.
ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడతారు, ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడతారు. కాదురా చెప్పు.
వీళ్ళని కాదన్నా, మరి వీళ్ళందరూ
ఇలా ఆపుతానా నేను?
ఇలా
మరి ఎవడెవడో ఎందుకు మాట్లాడుతున్నా? ఎవడెవడో మాట్లాడతాడు.
మా వాళ్ళే.
ఎవరు? నువ్వు చేయబడ్డదా? నువ్వు చేయబడ్డదా?
దెబ్బలే
ఆపిందా లేదా?
దొబ్బలే.
ఆగన్న, మాట్లాడు.
ఏంటిదిరా?
మాట్లాడు.
మీరేంటి?
మాట్లాడు.
ఏం చేసినాం? ఏం చేసినాం?
అన్న మాట్లాడు.
ఏం చేసినా? ఏం చేసినా?
బండ్లు కట్టుకొట్టుడు.
నా బండి నా ఇష్టం, నా ఇష్టం.
ఏంది నీ ఇష్టం ఏంది?
ఏ బాయ్, నువ్వు ఆగు బాయ్.
ఏంటిదిరా?
ఏ ఆగురా, ఏ చాయ్ చూసుకురా అన్నాబ్రా.
మాట్లాడని కట్టారుగా, మాట్లాడని.
రుక్కురే.
ఏంటిది?
అన్న చూడన్న, మీ వాడు చూడు,
మాట్లాడు. ఆపినా లేదా? ఆపినా లేదా?
సరే ఓకే.
సబ్బు పోయి మన పోరాలు కాబట్టి ఇంతసేపు మాట్లాడతాను నేను. అన్న నాకు తెలిసినవాడు, ఈ నాకు తెలిసినవాడు, వీళ్ళందరూ నాకు తెలిసిన కాబట్టి మాట్లాడతా.
కాదన్న,
ఆడు ఎవడు అనుకుంటాను?
అన్న అయ్యో అన్న ఓకే అన్న,
ఆడు నా అల్లుడు.
ఓకే, మీ
అల్లుడే
ఓకేనా?
అల్లుడే.
అయ్యో ఆయన మ్యాటర్ విడిచిపెట్టన్న, ఆయన ఏమన్నా కానీ
ఓకే,
అని పంపించిందే నేను రా, అని పంపించిందే నేను.
అన్న ఏమైనా అన్నామా?
అరే చెయ్యి
మీరేందిరా థాయ్ మసాజ్ అంటానమాట?
అన్న అరే ఫస్ట్ దొబ్బిండుగా అన్న,
నేను వచ్చినా అన్న
ఒక్క
ఆడు
వచ్చిండ్రా,
నిమిషం, మీ ముందు ఎట్లా చేసిండు ఆయన?
ఫస్ట్ దొబ్బిండు కాబట్టేగా అన్న,
చెయ్యి పడ్డది కాబట్టి వచ్చిందిరా.
ఫస్ట్ దొబ్బిండు ఆడు.
ఇప్పుడు దెబ్బలు తినోడు ఎట్లా చేస్తారా?
ఇప్పుడు చూసినా మేము కూడా ఎట్లా లేచిండో మరి.
దెబ్బలు తినోడు లేవాడా? మీరు దొబ్బుతూనే లేచినప్పుడు ఆడు ఆడు దెబ్బలు తినోడు లేవాడారా?
అన్న లేవలే, లేచేటోన్ అయితే కొట్టేటోన్ అయితే నువ్వు ఆగు అన్న, కొట్టేటోన్ అయితే అదే
నేను చెప్తానన్నా,
మీకు దొబ్బు తినడానికి అంత రేషం వచ్చింది, దెబ్బలు తినోడు
అప్పుడు అన్న అన్న కొట్టేటోడైతే
దొబ్బిండు కాబట్టి దెబ్బలు తిన్నాడు అన్న.
అదేరా. ఇప్పుడు దెబ్బలు తినడానికి రేషం రా, కొట్టా మళ్ళీ కొట్టడా?
ఆగు
మళ్ళీ అట్లా అసలు ఎందుకు దొబ్బాలి చెప్పు
ఆడెందుకు దొబ్బిండ్రా?
మాట్లాడితే అయిపోవుగా అన్న,
మిమ్మల్ని వీడియో పని చేయని
అన్న ఒక్క నిమిషం,
మాట్లాడితే అయిపోవుగా
చెప్పిండాడు.
అన్న మేము వీడియో షూట్ అక్కడ
సరే సరే ఆగు ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న,
మీకు ఆడ వీడియో వాళ్ళు చేయమన్నారా ఫస్ట్?
అన్న మమ్మల్ని ఎవ్వరు
అన్న.
మరి మీ జాగాలలో మీరు చేసుకోవాలరా.
ఏమన్నా మేమే తీసుకున్నాం. ఈయన కూడా అక్కడనే ఉంటాడు అన్న, పక్క కాలనీలా ఆడనే ఉంటాడు.
ఏంది ఏ పక్క కాలనీలా? ఆన్ కాలనీలో చేసుకోరా?
ఆడ ఖాళీ ఉన్నదా అక్కడ అన్న?
ఆయన ఇంటి ముంగట చేసుకో.
అక్కడ ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు అన్న, అందుకే చేసుకున్నాం.
అరే డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి మేము పోయినాం ఆడికి.
నాకు గాంధీనే నాన్న పంపించిన, నాకు డిస్టర్బెన్స్ గాంధీ మనం పంపించిన.
అదేనా నేను మాట్లాడినా, నేను దాన్ని కూడా ఏమనలే, మాట్లాడినా నేను మాట్లాడలేదా
ఓకే, వచ్చి చెప్పాలిగా అన్న, మెల్లగా చేయుల్లి అని చెప్పాలిగా.
ఎంత ఎంత ఎంతసేపు ఎంతసేపు పంపినా నేను?
అన్న
అన్న? అదంతా కాదన్న.
మరి ఇవన్నీ తీసుకో.
సరే అదే సరే అన్న, అదంతా కాదు.
మరా
ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు ఒక మాట
ఇగో ఇదంతా కాదన్న,
ఏమంటావు రా? ఈసోంటి లెక్కలు బంద్ చేసుకోమని చెప్తాం. కొట్టే ఉంటే ఎన్నో
ఏం లేదురా,
అన్న, బరాబర్
ఎప్పుడు
2 సమోసాలు తీసుకొచ్చినాం, తినిపోమంటాను
చెప్తా.
ఎప్పుడో కుదవదు ఎంగేటోళ్ళం రా.
అంతే.
సరే అన్న, అదంతా కాదు
మా దగ్గర 2 సమోసాలు ఉన్నాయి, తీసుకొచ్చినాం, బండ్లు ఉన్నాయి.
ఆగో
ఒక్కసారి మాతో అక్కడికి వస్తే ఎన్ని
తే అన్న, తిందాం తిందాం, తే
అన్న. కొంచెం కొంచెం
తిందందే తిందందే
ఒక్క నిమిషం మాట్లాడు.
చూసినా మరి మేమని మాటలు,
చూసినావా?
తిందందే అన్న.
ఏమని మాటలు
అన్న అదంతా మజాకులు
పోనీ బాయ్,
నేను ఏం చేసినా, నేనేం తప్పు
అయిందన్న.
అమ్మాన్ బాయ్, పోనీ బాయ్,
చేయలే,
చెప్పు.
ఆగు, నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నేనేం చేయలే.
మాట్లాడండి.
అయ్యో అన్న, మనోడు దొబ్బినందుకు కొట్టిండు, అంతకు మించి ఇక్కడ ఏం లేదన్న. నువ్వు పంపించినావని తర్వాత చెప్పిండు నాకు, తర్వాత ఫోన్ చేసి చెప్పిండు నాకు.
ఫస్ట్ చెప్పిన, ఫస్ట్ చెప్పిన రాగానే అన్న పంపించిండు, నాకు సంబంధం లేదు.
ప్రయాజ ఒక్క నిమిషం, గరం ఎందుకు గరం అవుతారు అన్న?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం
గరం అని కాదు, విను.
ఎందుకు మెల్లగా మాట్లాడు కదా, మేము మెల్లగా మేము ఒర్రుతున్నామా?
ఆగు. అన్న వచ్చి ఏం చెప్పిండు తెలుసా?
అన్న పంపించిండు అని చెప్పిండు అన్న.
అన్న పంపించిండు కూడా మనలే అన్న. ఎంఆర్ఓ ఆఫీస్ అంటాండు.
ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది పక్క గల్లీలా, ఆడ డిస్టర్బెన్స్.
ఎంఆర్ఓ ఆఫీస్ పేరు కూడా అని చెప్పలే, పేరు చెప్పంటే పేరు చెప్పలే.
అవును
ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది, డిస్టర్బెన్స్ అవుతుంది, ఆడ సార్లు పంపిండు అంటాడు. అన్న పంపిండా తర్వాత చెప్తా,
అవుతుంది సార్, చూసి ఫోన్ చేసిండు, వీడియో చూసుకో.
అన్న ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తర్వాత చెప్తా.
అలా నువ్వు మాటలు
ఆగరా,
పిచ్చగొడ్లు అంటానవా?
మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏ బాయ్ పోనీ,
మాట మంచిగా రాని అర్థమైందా?
చెప్పు. మాట్లాడనీకి వచ్చినాం, ఆగరా.
అరే నై హోతా భయ్యా
మాట్లాడనీకి వచ్చినాం, మాట్లాడనీకి వచ్చినాం అని చెప్పినాగా.
అయ్యో సరే అన్న, అయ్యో అయింది అయిపోయింది అన్న.
కొట్లానికి రాలే మనం.
అన్న, కొట్టేటోడిని అయితే అప్పుడే కొట్టేటోడు. నిన్ను ఎందుకు పట్టుకొచ్చినా?
సరే బాయ్, నువ్వు ఫైటర్వి, ఏ కొడతావా?
అదే అంటే నాకు ఆడి మీదకి ఎందుకు వస్తాం?
ఇగో అన్న కొట్టుడు పెద్ద మ్యాటర్ కాదు
మరి నేను అదే అంటున్నా, నేను కూడా అదే అంటున్నా.
కొట్టేటోని అయితే అప్పుడే
కొట్టుడు మ్యాటర్ కాదని అంటున్నా Pranav.
సరే అన్న, ఇగో నువ్వు నాకంటే పెద్ద
ఉంది.
లేదు, ఆగు, మాట్లాడదాం.
కూడా అది పెద్ద పెద్ద
మాట్లాడుకుందామని నేను కూడా వచ్చిన.
నువ్వు ఆగు, నేను ఆగు
Pranav నేను చెప్పేది విను.
ఒక్క నిమిషం.
చెప్పురా, మాట్లాడు.
అరే నేను చెప్పేది విను.
మాట్లాడు.
ఈడ గొడవ వచ్చింది అసలు వాని దొబ్బుడు వల్ల కాదు. అసలు పాయింట్ మీరు మర్చిపోతారు. వీని మాటలు కొద్ది ఓవర్ యాక్టింగ్ మాటలు ఎట్లున్నా చూసినావా?
ఇప్పుడు కూడా చూసినావా?
ఇప్పుడు ఏమైనా మిస్టేక్ అయింది అనుకో అన్న అయిపోయింది అనాలి.
నిన్న ఉత్తంతో విన్నారా?
Pranav ఎట్లా మాట్లాడతాడు? Pranav మనకు తెలిసినోడు.
నువ్వెందుకు అట్లా మాట్లాడుతావు?
Pranav ఎందుకు గరం అయితలేడు?
అన్న అందరూ ఒకళ్ళు లెక్క ఉండరు కదా.
మరి అదే అంటానా నేను.
నాతోటి మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా.
మరి అదే
నేను మంచిగా ఉంటా, నాతోటి
బాగా దెబ్బలు తింటారు.
జాందే, జాందే.
నేను చెప్తానా తమ్ముడు? అరే,
నాతోటి మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా.
నువ్వు ఇటు రా ఇటు రా అన్న, ఏం కాదు.
చెప్తానా? వీడు బాగా దెబ్బలు తింటారు.
ఇగో అన్న, అయింది అది అయిపోయింది.
పోనీ అన్న ఆడు మనోడు అన్న ఆడు.
ఇగో ఇగో మీరు అన్న, మీరు మాకంటే పెద్దోళ్ళు, మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం.
అరే మీద దెబ్బ పడ్డా. మరి
మేము కూడా పెద్దోళ్ళు, మీకంటే పెద్దోళ్ళు తీసుకురావచ్చు.
ఇదారా రెస్పెక్ట్?
అది వేరే విషయంగా పోతుంది మళ్ళీ.
తీసుకొస్తారా?
అన్న ఎంతసేపు అన్న తీసుకొచ్చుడు? ఎంతసేపు చెప్పు?
సరే, ఇప్పుడు మరి ఇప్పుడు ఇది ఒక్కది కాదు, అర్థమైందా?
అదంతా పెద్దగా అవుతుంది అన్న, అదంతా అవసరమా? సరే అన్న, ఇప్పుడు
ఎవడెవడు మాట్లాడుతాడు, ఎవడెవడు మాట్లాడతాడు అందరి వాళ్ళు తింటారా?
అన్న ఇప్పుడు ఏంది?
నేను నాకు చిన్న విషయం, చిన్న మాట మరి ఇప్పుడు ఆయన మీద చేయబడ్డాని మీరు అందరు మాట్లాడుతున్నారా?
ఇప్పుడు మాట్లాడదామా? మాట్లాడదామా పోదామా?
అన్న ఎవరు మాట్లాడుకురు, ఎవరు మాట్లాడుకురు?
మీ మీద పడ్డా? మీ మీద పడ్డారా చెయ్యి?
ఒక్క నిమిషం అన్న,
మిమ్మల్ని ఒక మాట అన్నారా ఎవడన్నా మావాడు?
అన్న ఇగో లాస్ట్,
వానితో వాడిని కొడతా ఆపుతానా నేను?
ఇగో లాస్ట్ ఆయన మా జోలికి రాకమను, మేము ఆయన జోలికి పోము.
ఆడరా ఆడరా.
మేము ఆడ వీడియో చేసుకుంటాం.
నువ్వు మరి నీ జోలికి రానీకి.
మేము ఆడ వీడియో
వీడియోలు తీసుకుంటే తప్పు కాదురా, వీడియోలు తీసుకొని చెయ్యండి మంచిదే.
అన్న మీరు మాట్లాడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్న ఎవరికి ప్రాబ్లం లేకుండా మేము ఆడ వీడియోలు చేసుకుంటాం.
ఎదుటి డిస్టర్బ్ అవుతుంది అన్నప్పుడు ఆడికి వెళ్ళి ఓన్లీ లేదా 5 నిమిషాలు ఆగుండి.
సరే ఆగుతాం, నేను అదే చెప్పిన అప్పుడు కూడా మేము ఎవరిని డిస్టర్బ్ చేస్తాం.
ఒకడు ఎవడైనా వచ్చినప్పుడు
నువ్వు నా మాట విన్నావు, నేను నీకు మంచిగా మాట్లాడినా, నువ్వు నాతో మంచిగా మాట్లాడినావు. ఆడు చేసిన తమాషా ఏంది ఆడ?
అన్న ఇక అయింది అయిపోయింది అన్న, ఇదంతా పెద్ద పంచాయతీ అయిపోతుంది. లైట్ కాంప్రమైజ్ అయిపోదాం, అయిపోతుంది అంతే. ఏమంటావు?
కాంప్రమైజ్ అవుతావా?
నాకు తెలియదు అన్న, నువ్వు నాకు పంపించావు, నేను చెప్పి మాట్లాడినా.
కాంప్రమైజ్ అయ్యేదే లేదురా.
అన్న అట్లా అంటే ఈయన మిమ్మల్ని
ఆడు బయటోడు కాదన్న.
కాంప్రమైజ్ అయ్యేదే లేదు.
తెచ్చుకున్నాడు, నేను తెచ్చుకోనా?
వాడు బాగా తమాషాలు
నేను తెచ్చుకోలే,
ఈ మాటలు
గర్రే చూడు వాడిని ఎట్లా మాట్లాడుతున్నాడు.
అని నేను మాట్లాడుతున్నా.
గర్రే చూడు అరే.
తెచ్చుకుందాం అనే మాట
అన్న, నేను ఏమంటే ఫస్ట్ నేను పంపించిన అనుకో, మన ఇద్దరం మాట్లాడదాం.
సరే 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 అన్న.
నువ్వు
ఓకే మాట్లాడు.
మళ్ళీ
పోబయ్యా, నువ్వు బయటికి పోబయ్యా, మేము మాట్లాడుకుంటాం. అన్న ఇగో మేము ఆడ వీడియోలు చేసుకుంటాం, మేము ఎవరిని డిస్టర్బ్ చేయం.
జారే జారే.
లాస్ట్ వీడియోలో కూడా అదే చెప్పిన.
చెయ్యండి వీడియో.
అదే చెప్పినాం అన్న.
ఆయన వచ్చి దొబ్బింది కాబట్టి ఇదంతా జరిగింది. సరే అయింది అది అయిపోయింది, క్లోజ్ చేద్దాం అయిపోతుంది అన్న, అంతే అంతే.
వాడు ఎగతాలేని వాడు దొబ్బడు ఒకటి.
అన్న అది వీడియోలో చేసిండు అన్న.
దొబ్బి దొబ్బినందుకు ఎందుకు దొబ్బుతానని అడుగుడు.
వీడియో కంటెంట్ ఇప్పుడు కొట్టిండు అన్న, దొబ్బిండు.
ఎవరు కొట్టిండు?
ఆయన దొబ్బలే.
నేను అన్న ఆపిన.
అన్న కొట్టిండు, ఆయన కొట్టిండు.
ఎవరు కొట్టలే.
ఎందుకు కొట్టలే? కొట్టలే.
కొడితే మీరు ఊరుకుంటారా?
చెయ్యలే.
ఎవరు
దొబ్బలేదా అన్న?
ఆయన ఇట్లా పట్టుకొని ఇట్లా
ఆపిండా లేదా? ఆపిండా లేదా?
దొబ్బలేదా అన్న?
మీరు కాదురా.
పైన చేస్తేనే మేము మధ్యలో వచ్చినాం.
ఓకే మరి రాని మరి
అన్న నువ్వు ఆపినావు.
కానీ అన్న, మీరు వచ్చారని మేము మధ్యలో వచ్చినాం.
మాట్లాడుకుని ఆపుదామా? మాట్లాడుకుని ఆపుదామా?
మీరు పెద్దోళ్ళు, మీరు మాట్లాడతారని మేము తప్పు లేకుండా అన్న వచ్చి డైరెక్ట్ కాలర్ పట్టి మా వాడిని దొబ్బిండు.
మరి నేను అప్పటి నుంచి వానితో ఏం చేస్తాను నేను అప్పటి నుంచి?
కాంప్రమైజ్ అన్న, మరి మీ వాడిని మధ్యలో రాకని చెప్పు.
అప్పటి నుంచి ఏం చేస్తానా? మాట్లాడనీకే వచ్చి నేను ఆపుతాను కదా అప్పటి నుంచి.
కాంప్రమైజ్ చేసుకుని వెళ్ళిపోదాం మనకి.
మధ్యలో మీరెందుకు వస్తారు?
చెప్పు.
ఎవరు రాలే.
మీరు అందరు మాట్లాడితే మీరందరు మాట్లాడితే మీరు అందరు తప్పు చేసినట్టే.
మాట్లాడినా
మీరు ఎవ్వరు మాట్లాడద్దు, తప్పులు లేకుండా
అన్న,
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే ఓకే.
పక్కకి వెళ్ళిపోరు అందరూ.
అన్న అదే అన్న, మీ మాట వీడియోలు చేసుకుంటాం, మీ వాడిని మా జోలికి రాకమను.
చెయ్యండి వీడియో ఏం తప్పలేదు.
అంతే అన్న.
ఒకరిని డిస్టర్బ్ చేయకుండా.
మేము ఎవరిని ఏమన్నా disturb- మేము ఎగతాళి అంటే ఆయన ఏదో మజాక్లో చేసిండు.
ఒకడు వచ్చినప్పుడు ఆయన ఎగతాళి చేయకుండా. మీద
మజాక్లోనే ఇక్కడ దాకా వచ్చింది. మజాక్ మజాకే రజాక్ అయిపోయింది.
తీసుకొని తీసుకొని మీద
మజాక్ అంటే తమ్ముడు ఏం కావాలి తెలుసా?
ఈడ మీద పడతాను
ఫస్ట్ మజాక్ అంటే వచ్చిన వెంటనే నువ్వు ఆపి రెస్పాండ్ కావాలి.
అన్న,
ప్రాపర్ రెస్పాండ్ చెప్పేది నువ్వు. ప్రాపర్ రెస్పాండ్ ఇచ్చి అన్న ఇది వీడియో నడుస్తుంది
100%
ఒక 5 నిమిషాలు.
దీనికోసం అని. 5 నిమిషాలు ఆగు, దాని తర్వాత మనం సుఖంగా మాట్లాడదామని చెప్పాలి.
100% నేను అదే
మీరేంటి అంటే సమోసాలు ఏంది, తాయి మసాజ్ ఏంది, ఏంటిది ఇది?
అన్న ఇక మాట మాట పెరిగిపోతుంది, ఇది ఆపేద్దాం అంతే ఇక.
ఆపుతానా నేను కూడా? మీ వాళ్ళందరిని ఆపుకో.
సరే నేను చూసుకుంటాను మా వాళ్ళని రెస్పాన్సిబిలిటీ
ఎవడెవడు మాట్లాడుతాడో నాకు తెలుసు.
ఇంకొకసారి ఇట్లా ఇటు గల్లీలో కనబడాలి అని
ఇది తప్ప అన్న, గల్లీలో కనబడద్దు.
అన్న గల్లీలో మాకు సంబంధం, వీడియో
గల్లీలో కనబడితే
బాగా వీలీలు కొడుతున్నాడు.
మీ వాడైనా ఎవడైనా.
ఆడు వీలీలు కొడుతుండ్రాడు గల్లీలలో.
ఎందుకంటే పోరాలు గిరాలు ఉంటారు.
ఓకే అన్న, అంతే. ఓకే అంతే అంతే ఇక. ఓకే కదా, క్లారిటీ వచ్చింది కదా.
ఎవడెవడు నీ వెనక ఎవడెవడు మాట్లాడుతాడో చూసుకో.
సరే.
వాడిని నేను ఒక చెయ్యలే, వాడి మీద వేసిన ఆపినా నేను.
చేసిర్రు, ఎందుకు వేయలేదన్న?
వేసినోడిని ఆపినా.
మీరు పెద్దోళ్ళు కాబట్టి మీకు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం అన్న.
వేసిన ఆపినా నేను.
మా ఏజ్ ఎవడైనా వచ్చి
నేను కూడా మీరు చిన్నోడిని కాబట్టి నేను ఆగుతున్నా. చిన్నోళ్ళు కాబట్టి నేను కూడా ఆగుతున్నా.
ఆగన్న సరే, నాని కొట్లే, కొట్టనీకి పోయినా పట్టినా దొబ్బినా.
ఇట్లా ఎందుకు పట్టినావు?
ఇట్లా
ఆగురా, ఆగురా, ఆగురా.
యోగి ఇట్లా అయితే నేను అదే చెప్తాను అంతే అన్న.
మీ వాళ్ళని ఆపుకోరా.
నేను చూసుకుంటా మా అంతే.
ఆ? అన్న చేయి వాళ్ళే ఒకటి.
మీ వాడిని కూడా కొంచెం మర్యాదగా ఉండమని చెప్పాను అంతే.
మావానికి
మర్యాద ఎట్లా వస్తే ఇటు నుంచి కూడా మర్యాద అట్లనే ఉంటది. ఫస్ట్ మీరు నేర్చుకోరు మర్యాద.
అన్న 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 తీసుకోపో, అన్న తీసుకోపో.
నువ్వు ఆగు.
మీ వాళ్ళని ఆపుకో ఒకటి.
నేను మా వాళ్ళని ఆపుకుంటాను, మీ వాళ్ళని నువ్వు ఆపుకో.
ఆ? ఆపినా నేను.
ఆగుతాడు, ఆడు.
ఆపుతాను.
ఇప్పుడు ఆడు నా మాట మీద ఆగిందా లేదా?
ఇప్పుడు మావాడు కూడా ఆగిండు, మావాడు కూడా ఆగాడన్న.
ఆడు ఆగిందా లేదా?
మావాడు కూడా ఆగడు.
ఒక్క మాట చెప్పిన ఆగిందా లేదా?
మావాడు ఆగలే.
గట్టనే ఆగుతాడు ఆడు కూడా.
అంతే.
నువ్వు కూడా అన్న ఆపుకో.
నేను ఆపుకుంటా, నేను ఆపుకుంటా, ఏం కానీ.
నువ్వు కూడా, నీకు కూడా చెప్తాను, నీకు కూడా బాగా ఓవర్ అవుతాను.
నాకేం ఓవర్ కాలే, నువ్వు మీరు పంపించిరా అన్న, నేను పోయినా పోయి తమాషా
అదంతా అయిపోయిందిరా, ఇప్పటి నుంచి అది ఇడిచిపెట్టు.
అన్న, రైట్ అన్న, రైట్ అన్న.
అది మాట అయిపోయింది, ఈడి దాకా అయిపోయింది.
మళ్ళీ ఏమన్నా అంటే చెప్పు అంతే.
వీడియో బంద్ చేసేయ్.
వాళ్ళని మంచిగా పెట్టుకో.
ఏమంటావురా?
అంతే అయిపోయింది ఇక.